Avatar the Way of Water ప్రపంచ ప్రఖ్యాత దర్శకుడు జేమ్స్ కామెరూన్ రూపొందించిన ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. భారతదేశంలో ఇప్పటికే ఈ చిత్రం ఓ అద్భుతమైన రికార్డు సొంతం చేసుకుంది. ఇప్పటి వరకు ఇండియాలో రిలీజ్ అయిన అన్ని హాలీవుడ్ చిత్రాల రికార్డులను అవతార్ టూ అధిగమించి సరికొత్త రికార్డుని సృష్టించింది. రెండు వేల ఇరవై రెండులో మోస్ట్ అవైటెడ్ మూవీస్లో ముందు వరుసలో ఉంది అవతార్ టూ. వెండితెరపైన ఆవిష్కృతమైన అద్భుత దృశ్య కావ్యంగా ప్రేక్షకులను సంభ్రమాశ్చర్యాలతో ముంచెత్తుతోంది. Avatar the Way of Water అంచనాలకు మించి అన్ని రికార్డులను బ్రేక్ చేస్తోంది. ముఖ్యంగా తొలి రోజు కలెక్షన్స్ లో పాత రికార్డులన్నింటినీ తుడిచిపెట్టేసింది అవతార్ టూ. ఇప్పటి వరకు భారతదేశంలో అత్యధిక ఓపెనింగ్స్ సాధించిన హాలీవుడ్ చిత్రంగా రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయిన Avengers Endgame Infinity War రికార్డులకెక్కింది. ఈ చిత్రం తొలి రోజు యాభై మూడు కోట్ల కలెక్షన్స్ సాధించింది. ఈ వసూళ్లని చిత్తు చిత్తు చేస్తూ భారీ ఆధిక్యతతో అవతార్ టూ తొలి రోజు కలెక్షన్స్ సాధించిందని ట్రేడ్ వర్గాల కథనంగా ఉంది. సుమారు డెబ్బై కోట్లకు పైగా ఓపెనింగ్ కలెక్షన్స్ తో అరుదైన రికార్డుని అవతార్ టూ నెలకొల్పిందని తెలుస్తోంది.